లక్షల దాకా యాభై యాభై ఐదు లక్షలు వేసుకోండి, కమ్మ సామాజిక వర్గం ఇరవై లక్షల దాకా వేసుకోండి, రెడ్డి సామాజిక వర్గం ఇరవై ముప్పై లక్షలు వేసుకోండి.
హ్మ్.
ఈ మూడు వర్గాల్లో రెడ్లు యాభై శాతం వ్యతిరేకంగా వేశారు.
హ్మ్.
అది పెద్ద దెబ్బ కొట్టింది.
అవును. అవును.
రెండోది కమ్మ కాపు సామాజిక వర్గాలు ఏకం కావడం దెబ్బ కొట్టింది.
హ్మ్.
దాన్ని నేనేం చేయగలుగుతాడు నాకు తెలియక అడుగుతా, ఈయనకి తెలియనోడేం కాదు, తెలుసు కాబట్టి నా బీసీ నా ఎస్సీ ఎస్టీ అంది.
హ్మ్. అవును.
కాకపోతే బీసీల నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాడు, అది అవ్వల.
హ్మ్. అవును.
అలాగే కాపుల్లో నుంచి కూడా మహిళల్ని చీల్చడానికే ట్రై చేశాడు, అందుకోసమే కదా కాపు నేస్తం లాంటిది పెట్టి, కానీ చీల్ల
హ్మ్. హ్మ్. అంటే ఒక కొత్త సమీకరణాలని ఇంట్రొడ్యూస్ చేసి సక్సెస్ అవ్వాలనుకున్నారు. ఒక సంక్షేమం పేరుతో గాని, సామాజిక వర్గాల సమీకరణాలు. ఒక రకంగా అవన్నీ తిప్పికొట్టాయి. ఒక ఒక పెద్ద లెసన్ ఏమన్నా నేర్చుకున్నారా దానివల్ల? ఇంకా ఒక కన్‌ఫ్యూజ్ ఇప్పుడు ఎలా ఎళ్ళాలి? నెక్స్ట్ వ్యూహం ఏంటనేది పెద్ద కన్‌ఫ్యూజనేనా jagan గారి ముందు?
కన్ఫ్యూజనే ఉంటుంది, దాంట్లో చేయడానికి ఏం లేదు కదా, అంతే.
ఇప్పుడు ఎందుకంటే ఆ ఫార్ములాతో వెళ్ళలేరు. అది అటర్ ఫ్లాప్ అయిపోయింది కాబట్టి. అలాగని ఇంకే ఫార్ములా చూసుకుంటారని కన్‌ఫ్యూజ్.
ఫార్ములాని మార్చడం ఉండదు నాకు తెలిసి.
హ్మ్.
అదనంగా కావాల్సింది ఈ వర్గాల్ని తన వైపుకి తిప్పుకునే ప్రయత్నం.
హ్మ్.
రెడ్డి సామాజిక వర్గాన్ని వెనక్కి తెప్పించుకుంటే పని అయిపోతుంది అతనికి.
హ్మ్. అవును.
రెడ్డి సామాజిక వర్గం లాసు, బ్రాహ్మణ వై వైశ్య సామాజిక వర్గాల లాసే పెద్ద దెబ్బ.
హ్మ్.
ఉద్యోగులది.
ఉద్యోగులు మెయిన్. హ్మ్.
ఈ మూడింటిని ఇతను తెచ్చుకోగలడా?
హ్మ్.
రాబోయే రోజుల్లో వీళ్ళ పాలన బట్టి ఆధారపడి ఉంటుంది,
చంద్రబాబు గారి పాలన బట్టి jagan లైఫ్ ఏంటని డిసైడ్ అవుతది.
అంతే.